చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గ పరిధిలోని రొంపిచెర్ల మండలంలో చోరీల పరంపర కొనసాగుతూనే ఉంది. రొంపిచెర్ల క్రాస్లో ఉన్న చంద్రగిరి శాంతమ్మ అనే మహిళ ఇంటిలో శనివారం రాత్రి చోరీ జరిగింది. ఆరు గ్రాముల బంగారం, పదివేల నగదు, మిక్సీ, కుక్కరు చోరీ జరిగినట్లు పేర్కొన్నారు. ఇంటికి తాళం వేసుకుని ఐరాల్లో ఉన్న తల్లి దగ్గరికి వెళ్లానని ఆమె అన్నారు. దుండగులు తాళం పగలగొట్టి చోరీ చేశారని ఆమె వాపోయారు. పోలీసులు ఇంటిని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. రొంపిచెర్ల పట్టణంలోని బొమ్మయ్యగారిపల్లి, ఫజుల్లపేటలో కూడా ఇలాంటి దొంగతనాలు జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అంతేకాక దాదాపు గత నెల రోజుల క్రితం పులిచెర్ల మండలంలోని కామవరం కొత్తపేటలో కూడా ఇలాంటి తరహాలోనే చోరీ జరిగి భారీ మొత్తంలో దుండగులు ఎత్తుకెళ్లిన విషయం అందరికీ తెలిసిందే. చోరీ చేసే దొంగలు చివరికి రైస్ కుక్కర్లు, సోనా మసూరా బియ్యం మూటలు కూడా వదలకుండా ఉప్పు పప్పుతో సహా దోసుకెళ్తున్నారని బాధితులు వాపోతున్నారు. దీనిపై పోలీసులు ప్రత్యేక దృష్టి సారించాలని వారు కోరుతున్నారు.